ఎవరు చెప్తున్నారు ఈ స్టోరీలన్నీ మాకు ఇక్కడ?
సురేష్, ఇది పరిస్థితి. సత్తెనపల్లి ఉందా లేదా?
ఇప్పుడు ఎలా ఉందంటే సార్, ఇదే నేను చెప్పింది, ఏది కూడా విమర్శ కాడ చర్చ జరగాల. ఇప్పుడు విమర్శ ఆవిడ చేసినట్టు నేను విమర్శ చేయాలనుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఉల్లి ధర కోసం తిరుపతి రైతు మార్కెట్కి వచ్చాడు, మొత్తం ఉల్లి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఆఖరికి ఈయన ఎత్తాడు ఉల్లిగడ్డలు పవన్ కళ్యాణ్ గారే. మరి పరామర్శకి ఇదే తిరుపతిలో వినోద్ రాయల్ అనేటువంటి ఒక వీరాభిమాని మంచి పిల్లోడు హత్య గావించబడ్డాడు కర్ణాటకలో. ఆ రోజు వస్తే ఎంత గందరగోళం అయిందో ప్రత్యక్షంగా ఉండి నేను చూసా. మరి లాగి లెంపకాయ ఒకటి కొట్టింది ఒక సిఐ వీళ్ళ కార్యకర్తనని చెప్పి నానా హంగామా చేసుకొని కార్లు పైకి ఎక్కుంటా వచ్చారు ఎస్పీ కంప్లైంట్ చేయాలని. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎలా జరిగాయి ఆ సభలంతా మాకు తెలీదా? ఇంక ఇట్లా విమర్శలు చేసుకుంటా అంటే దీనివల్ల ఉపయోగం ఉండదు. మీరు ఒకటని నేను ఒకటి. నేనేమంటున్నానంటే మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసేటువంటి ఉద్ధరింపుడు ఏదో అది చెప్పండి అని అడుగుతున్నా, విమర్శ కాదు. విమర్శలు ఎందుకు కాదు, రోజు చేసుకోవచ్చు, 24 గంటలు సరిపోదు. చర్చలో కూర్చున్నప్పుడు విమర్శలే చేసుకోవాలంటే ప్రతి దానికి విమర్శ ఉంటుంది. నేను చెప్పా కదా, ఇప్పుడు మీరు చెప్పిన ఘటనలకి నేను విమర్శలు చేశా. ఇది దీనివల్ల చూసే ప్రజలకు అసలు ఆశ్రయించుకుంటారు, ఏందిరా ఈ చర్చ అని చెప్పి. మేము ఏదన్నా సమస్యను లేవనెత్తినప్పుడు దానికి అధికార ప్రభుత్వం పరిష్కారాలు ఏంటి, అధికార ప్రభుత్వం పరిపాలన మీద చిత్తశుద్ధి ఏంటి, ఏం అడ్మినిస్ట్రేషన్ లో మీరు తీసుకొస్తున్నటువంటి మా అద్భుతాలు ఏంటనేది అడుగుతున్నారు ప్రజలు. అవి చెప్పండి అంటే ఇంతసేపు నిందనలకే పరిమితం అయిపోతే ఎలాగ మేడం, ఇబ్బందిగా లేదా? కాస్త మారండి, కాస్త మారి ఇప్పటికైనా ఏదైనా ప్రభుత్వం ఏదైనా సరికొత్తగా తీసుకొస్తుంటే
సరే, రేపు కార్యక్రమం ఏంటి? సత్తెనపల్లి స్కెడ్యూల్ ఏంటి? 10 అడుగులు రోడ్డు అట, మంది మార్బతంతో వెళ్తే అక్కడ కష్టమట.
సార్. ఇప్పుడు నేను ఒక చిన్న మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు ఇప్పుడు, ఆయన ఎక్కడ కావాలన్నా సభలు పెట్టుకుంటున్నారు, ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా పోలీసులు భద్రత కల్పిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. మరి ఒక ప్రతిపక్ష నాయకుడు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడు, ఆయన వస్తున్నప్పుడు వాళ్ళకి అవసరమైనటువంటి విధంగా భద్రతనివ్వాల్సినటువంటి బాధ్యత పోలీసు అధికారులది. అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు అధికారులది. దానికి పార్టీ తరఫున మేము పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తాం, మేమే వాలంటీర్ గా ఉండి పర్యవేక్షిస్తామని కూడా చెప్తున్నాం.
అంటే కాదు, ఇప్పుడు వాళ్ళే ఇవ్వనంటం లేదు కదా. ఒక సెక్యూరిటీ కాదు, ఒక సెక్యూరిటీ వెహికల్ ఇస్తారంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో ఒక 4-5 కార్లు కాస్తే వెనకాతలు వెళ్ళొచ్చు అంటున్నారు. మీ గ్యాదరింగ్ ఏమైనా ఉంటే వేరే ప్రాంతాల్లో పెట్టుకోవచ్చు అంటున్నారు. అది క్లియర్గా ఎస్పీ చెప్తున్నాడు కదా.
మరి ఇదే చంద్రబాబు నాయుడు గారి సభలకు చెప్పగలుగుతారా?
ఇదే పవన్ కళ్యాణ్ గారు సభలకు చెప్తారా? ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు సినిమా కార్యక్రమాలకు వెళ్తాంటే కూడా విపరీతమైన భద్రతని ఇస్తున్నారు.
ఉప ముఖ్యమంత్రి కదండి, ఉప ముఖ్యమంత్రి కదా, ఆయనకి ఏం పోస్ట్ లేదా?
ఏంది అంటే ఉప ముఖ్యమంత్రి అయిపోతే అక్కడ ప్రాధాన్యత ఏర్పడుతుందా సార్? కార్యక్రమానికి ప్రాధాన్యత
అవును.
అంటే ప్రోటోకాల్ పాటించాల్సిన అవసరం లేదా?
ఉన్నదా? ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి ఇదేనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి గౌరవం, విలువ?
ఖచ్చితంగానండి, ఆయనకి ప్రోటోకాల్ పాటించాలి, అందరికీ పాటించాలి కదా.
యాజ్ పర్ ప్రోటోకాల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలిజిబుల్, పార్టీ అధినేత, పార్టీ కార్యక్రమం, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, దాని ప్రకారమైనా కూడా పోలీసులు ప్రోటోకాల్ కల్పించాల భద్రతకి
దేనికి?
ఓకే ఓకే వంశీ, ఏంటి ఆయనకు భద్రత కల్పించట్లేదా?
ఖచ్చితంగా.
ఏదో కుట్ర జరుగుతున్నదని కూడా ఆ వర్గాలని చాలా ఎక్కువగా వాయిస్ వినిపిస్తుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు మా రాష్ట్ర పౌరుడు. మా రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు. ఆయన భద్రత మా ప్రధాన ప్రాధాన్యత.
ఆయన మాజీ ముఖ్యమంత్రి కూడా.
ఆ మాజీ ముఖ్యమంత్రి కూడా.
ఎప్పుడు కొనుక్కున్నారు వంశీ గారు రాష్ట్రాన్ని? రాష్ట్రాన్ని ఎప్పుడు కొనుక్కున్నారు మీరు?
ఆయన ఆగండి సార్, ఆగండి సార్, చెప్తున్నాను వినండి సార్.
మా రాష్ట్రం మా రాష్ట్రం అంటున్నారు.
ఆయన భద్రత మా ప్రధాన ప్రాధాన్యత.
మీ రాష్ట్రం ఎప్పుడైందని?
ఆయన భద్రత మా ప్రధాన ప్రాధాన్యత. ఇప్పుడు అధికారం కోసం గతంలో మరి ఈ కోడి కత్తి ఒకటి, గులకరాయి ఒకటి, ఇవన్నీ జరిగినాయి కదా. మరి అయ్యేమో ఆయనే చేసుకున్నట్టుగా నిజంగా ఆయన 5 సంవత్సరాలు కోర్టుకు పోలా, ఎందుకు పోలేదో, ఆ గులకరాయి డ్రామా అవలా, అట్లాంటిది ఏదైనా మళ్ళీ ప్లాన్ చేసుకుంటున్నారేమోనని మా భయాలు మాకుంటాయి కదా వర్మ గారు. అట్లాంటిది ఏదైనా మళ్ళీ ఈ 10 అడుగుల రోడ్లో ఆయన వెనకాల వచ్చే మంది, అరే ఆగండి సార్, చెప్పలేండి సార్.
ఇందాకే భయం లేదన్నారు, మళ్ళా భయం అంటారు. మీకు మీరే సాటి వంశీ గారు.
అరే
ఇంతకు ముందే భయం లేదన్నారు.
ఆయన వచ్చేటటువంటి 10 అడుగుల రోడ్లో, అక్కడ ఉన్నటువంటి 10 అడుగుల రోడ్లో,
సురేష్ ఎవరో మాట్లాడలేదు కదా మీరు మాట్లాడినప్పుడు. వెయిట్.
ఆయన వస్తున్నటువంటి ఆ 10 అడుగుల రోడ్లలో ఆయన మంది మార్పులను మొత్తాన్ని వేసుకొస్తే ఎక్కడ సార్ భద్రత ఇచ్చేది? చంద్రబాబు నాయుడు గారైనా 20 అడుగుల రోడ్లో పెద్ద సభ పెడతానంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పర్మిషన్ ఇవ్వరు పోలీసు వాళ్ళు. ఖచ్చితంగా ముందు రోజు వచ్చి చూసుకుని ఆయన 20 అడుగుల రోడ్లో వెళ్తుంటే కొంతమందే రావాలని చెప్పేసి మేమందరం పక్కనే ఉంటాం. మరి మేము ఆ 20 అడుగుల రోడ్లోకి వెళ్ళాం. మేము చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, ఆయన సభ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తాం. కానీ ఆయన 20 అడుగుల రోడ్లో ఎవరైనా ఇంటికి వెళ్ళాలన్నా, ఏదైనా విగ్రహం open చేయాలన్నా మేము వెళ్ళాం, మేము పక్కనే ఉంటాం.
Okay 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 Vamsi, ఓకే ఏంటి?
మీరు హామీ ఇస్తారా? మీకు అదే చెప్పారు.
ఓకే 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 వంశీ అన్న గారు, ఏంటి ఏదో కుట్ర జరగబోతుంది, ఏదో కుట్ర చేస్తారని అంబటి గారు డైరెక్ట్గానే మాట్లాడే పరిస్థితి. ఆయనేగా చాలామంది మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో జరుగుతుందని.
అవును సార్, వైజాగ్ ఎయిర్పోర్ట్ లో కోడికత్తి ఎలా జరిగిందో, అలాగే వాళ్ళ బాబాయిల ఇంట్లో బాత్రూమ్ లో గుండెపోటు ఎలా వచ్చిందో, అలాగే విజయవాడ సభలో రాయొచ్చి ఎలా పడిందో, అన్ని కుట్రలు కూడా ఎవరు చేశారో ఈ కుట్రలు కూడా వాళ్లే చేస్తారు సార్. అదే మా భయం కూడా.
ఏమైంది సురేష్?
మా జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీ సార్
సురేష్ ఏమన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నగారు, ఒక్క నిమిషం. ఏంటి సురేష్ ఏమైంది? తలాది పట్టుకుంటున్నారు, ఏమైనా ఇబ్బంది ఉందా?
ఎందుకు సార్ నన్ను మానసిక వేదనకు గురి చేస్తున్నారు ఈ డిబేట్లకు పిలిచి?
బొప్పి కట్టుండిద్ది. ఆయన గులకరాయి గుర్తొచ్చి ఈయనకు బొప్పి కట్టుండిద్ది సార్.
మీరు మానసిక వేదన అనుభవిస్తున్నాను నేను, క్షోభకు గురి అయిపోతున్నాను ఈ డిబేట్ లో పాల్గొని.
సార్ ఆయన తగిలిన గులకరాయి గుర్తొచ్చి ఈయనకు బొప్పి కట్టుండిద్ది.
ఆవిడ మాట్లాడమ్మా తల్లి అంటే గత తాలూకా చరిత్రలో చిత్రగుప్తుడు లెక్కల మాదిరి తోస్తుంటే ఇవేనా ఈ లెక్కల తాలూకా ఆవిడకి ఒక రోజు ఇచ్చేసేయండి.
మరి మన ట్రాక్ రికార్డ్ అట్లాంటిది కదా, మన ట్రాక్ రికార్డ్ అట్లాంటిది,
విజయవాడలో తగిలినటువంటి గులకరాయి ఇప్పుడు ఈయన గుర్తొచ్చి బొప్పి కట్టుండిద్ది సార్ తల, అందుకే పట్టుకుంటున్నారు
మన ట్రాక్ రికార్డ్ అట్లాంటిది. మరి
మంచిది. అదే రేపు 29లో కూడా ఇదే జరుగుతుంది. మీరు ఇంకా మీరు ఇదే రొటీన్ గా తిరుగుతుంటే ఈ మాత్రాన్ని దానికి మన ప్రభుత్వం ఎందుకు, 3 పార్టీలు ఎందుకు?
29లో కాదు 49లో కూడా ఇదే జరుగుద్ది.
ఈ మాత్రం దానికి 3 పార్టీలు ఏడుపు ఎందుకు? 3 పార్టీలు లెఫ్ట్ రైట్ టాప్ అవసరమా?
49లో కూడా ఇదే జరుగుద్ది. 49లో కూడా ఇదే జరుగుద్ది.
మీరు మీకే ఈ అద్భుతమా మీరు చూపించేది ప్రజలకి?
అరుణ గారు,
వైకుంఠం చూపిస్తున్నారు కదా అరచేతుల్లో.
అరుణ గారు,
సార్. సార్ చెప్పండి సార్.
ఓ పిచ్చి కుక్కను ఎలా కొట్టాలండి? ఎంతమంది కలిసి కొట్టాలి?
ఒక్కల వల్ల అయ్యే పని కాదు సార్ అది, ఊరంతా ఏకమై కొడితే కానీ ఊరు పెట్టుకోవద్దు, అది పంతం అది
అందరూ కలిసి కొట్టాలి కదా.
Okay okay
sir.
29లో కాదు సురేష్, గుర్తుపెట్టుకో, 49లో కూడా ఇదే అవుద్ది.
నేర్పించండి ఆ రకంగా మిమ్మల్ని. ఇప్పుడు పిచ్చి పట్టింది ఎవరికనేది ఇప్పుడు డిబేట్ చూసే వాళ్ళు కూడా అర్థమవుతుంది. ధైర్యం లేకుండా మీరు ఏం చేస్తారో మాటలు లేవు, పనులు లేవు.
అవును,
అంటే మీ చేతులు ఏం లేవు కాబట్టి మాట్లాడేదానికి మాటలు లేవు. పిచ్చి కుక్కలు ప్రజలకు తెలుసు.
ఇప్పుడు దా చెప్పిన ఏది నాయనా?
పిచ్చి కుక్క పిచ్చి కుక్క అంటాందిరా బాబు అని ప్రజలు అనుకుంటున్నారు.
ఇప్పుడు దా చెప్పిన ఏంటి? నువ్వు ముందు వెనక లెఫ్ట్ రైట్ అంటున్నావు కదా, నువ్వు ముందు వెనక లెఫ్ట్ రైట్ అంటున్నావు కదా.
అర్థమైందా? ఇదే ఈ రకమైనటువంటి మాట తీరు, ఈ రకమైనటువంటి వ్యవహార శైలి ప్రజలు ఇస్తారు తీర్పు.
ఆ
ఓపిక ఉండండి. ప్రజలు ఏమరిపోయారు
okay
మాట తీరు వ్యవహార శైలి గురించి వెనకాల ఆ పార్టీ
మీకు. ఏమరపాటు అన్ని సార్లు పనిచేయదు,
okay
బ్యానర్ సింబల్ పెట్టుకుని మీరా?
ప్రతిసారి పనిచేయదు.
right right okay okay. Aruna గారు, ఆయన ఒక కార్యక్రమానికి వస్తున్నారు, ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని.
మీలాగా ఏమారిపోయేదానికి సిద్ధంగా లేరు. ఒకసారి అయితే ఏమారిపాటుకు గురయ్యారు.
సార్ 100% ప్రభుత్వం తమ బాధ్యత తాము 100% నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగానే ఒక ముఖ్యమంత్రి గారిని ఎలా కాపాడుకుంటున్నారో పోలీస్ యంత్రాంగం, ఒక ఉప ముఖ్యమంత్రి గారిని ఎలా కాపాడుకుంటున్నారో, ఇంకా మిగతా సంబంధిత ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులను ఎలా కాపాడుకుంటున్నారో అందులో భాగంగానే ఒక పౌరుడుగా అలాగే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. ఆయన్ని కాపాడటంలో భాగంగానే ఆయనతో వచ్చినటువంటి కార్యకర్తలను కూడా కాపాడుకోవడంలో భాగంగానే నేరో రోడ్లో మీరు వెళ్ళొద్దు, గుంపులుగా రావద్దు, మీ గుంపు గ్యాదరింగ్స్ ఏమైనా ఉంటే పక్కన ఒక ఖాళీ ప్లేస్ లో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు విగ్రహావిష్కరణకు వెళ్తున్నటువంటి ప్లేస్ లో కూడా నాలుగు వైపులా మూడు వైపులా ఓపెన్ గా ఉంది, ఇటు నుంచి ఎలాంటి అటాకులు జరుగుతాయో మాకు తెలియదు కాబట్టి అక్కడ ఏదైనా బారికేడ్లు ఏర్పాటు చేసుకోండి.
సో ఆయన సేఫే కాదండి, ఆయన సేఫే, భయపడాల్సిన అవసరం లేదు అంతేనా?
వివరంగా ప్రతిదీ సార్.
ఆయన సేఫే, భయపడాల్సిన.